యాభై సంవత్సరాల స్వర్ణోత్సవాల కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మరి ఆస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు శ్రీరెడ్డి నర్సిరెడ్డి అన్న గారికి, అలాగే శ్రీరెడ్డి సంజీవ్ అన్న గారికి, అలాగే ఆస్ కమిటీ పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యాభై సంవత్సరాల పూర్వ విద్యార్థులు అందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులు అందరికీ పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే ఈరోజు చాలా సంతోషంగా గడిచిపోయింది, రేపు కూడా చాలా సంతోషంగా గడిచిపోతుంది. ఎల్లుండి ఆవలెల్లుండి నెల, రెండు నెలలు, మూడు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఏదో ఒక రోజు మనం కూడా ఖచ్చితంగా ఈ కాలగర్భంలో కలిసిపోవడం అనేది జరుగుతుంది. కానీ ముందు తరాలకు ఒక సిరిపురం చరిత్రని ఒక సావనీర్ బుక్ ద్వారా అందించాలనే సదుద్దేశంతోనే మరి కమిటీ వాళ్ళు విస్తృతమైన వాళ్ళ పనులు ఇచ్చిపెట్టేసేసుకొని మన చరిత్రని ముందు తరాల వాళ్ళకు అందించే సదుద్దేశంతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా స్వాగతించాలి. ఎందుకంటే కాలం చాలా ఫాస్ట్, ఈరోజు టెక్నాలజీ విపరీతమైన ఫాస్ట్తో ముందుకెళ్తుంది. ఇప్పటిదాకా మనం యాభై సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ స్కూల్ని చూసాం. ముందు యాభై సంవత్సరాల్లో ఏం జరుగుతుందో చెప్పలేం. ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా విధానం ముందు రోజులలో మరి ఉంటుందా, లేకపోతే కొత్త రకమైన విద్యా విధానం ముందు రోజులలో వస్తుందా? మరి మనం చదువుకున్నట్టు ముందు రోజులలో పిల్లలు చదువుకుంటారా, చదువుకోలేరా? మరి ఏ రకంగా అయినా కానీ టెక్నాలజీ మారుతుంది. కానీ ఉన్న వాస్తవం ఇప్పుడు యాభై సంవత్సరాలది మనం చూసినాం. దేనికంటే ముందు ఉన్నటువంటి చరిత్ర మరి మన ముందు తరాల వాళ్ళకి అందించాలంటే ఖచ్చితంగా ఈ సావనీర్ బుక్లో మనం అందరం కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే నేను ఇక్కడ మాజీ సర్పంచ్గా, మాజీ ఎంపీటీసీగా చేసిన కాబట్టి నా పేరు ఏదో రకంగా అలా వేసే అవకాశం ఉంది. కానీ నా కొడుకులు, కోడలు, మనవరాలు అందులో వచ్చే అవకాశం ఉండదు. మరి వీళ్ళని కూడా నా ముందు తరాల వాళ్ళు చూసుకోవాలంటే నేను కూడా ఖచ్చితంగా అందులో ఒక యాడేసుకోవాలి. నేను ఆ రకంగా యాడేసుకుంటా. మీరందరూ కూడా మీ ముందు తరాల వాళ్ళు యాభై ఏళ్ళ తర్వాత, వంద ఏళ్ళ తర్వాత, రెండు వందల ఏళ్ళ తర్వాత ఆ బుక్ దొరికినప్పుడు, ఆ బుక్ తిరిగి చూసుకున్నప్పుడు నా పూర్వీకులు ఎలాగుండే అని ఆ బుక్ ఆతృతగా చూసినప్పుడు అందులో మీ ఫోటోలు కనపడకపోతే మరి వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్ అవుతారు. మా తాత ఆ రోజుల్లో ఒక ఎనిమిది వేల రూపాయలకు, పదిహేను వేల రూపాయలకు భయపడి వాళ్ళ రూపాలు నాకు కన- కనబడకుండా చేసి నన్ను చెప్పేసేసి మరి అనుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క సావనీర్ బుక్ లో ఖచ్చితంగా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిగతా విషయాలన్నీ కూడా పెద్దలు మాట్లాడారు. ఎందుకంటే చాలా సమయం అయిపోయింది, అందరూ కూడా మాట్లాడాలి కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
Thank you Narasimha Narasimha గారు చెప్పినట్టు సావనీరు.